హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో హెల్దీ టేస్టీ అయిన పీనట్ చాట్. ఈ చాట్ని పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ, బరువు తగ్గాలనుకునే వాళ్ళు డైట్ ప్లాన్లోనైతే ఈజీగా యాడ్ చేసుకోవచ్చండి. ఈ పీనట్ చాట్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి టేస్టీ యమ్మీ అయిన పీనట్ చాట్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకుని వీటిని రెండు నుంచి మూడు గంటల వరకు బాగా నానబెట్టుకోవాలి. మీరు ఒకవేళ సడన్గా ఈ చాట్ చేయాలనుకుంటే పల్లీలను నానబెట్టకుండానైనా ఈ చాట్ని రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక రెండు గంటలు నానబెడుతున్నాను. రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను మీకు పల్లీలు అనేవి చక్కగా నానిపోయాయి. అలాగే మనకు పల్లీల నుంచి కొంచెం కలర్ కూడా రిలీజ్ అయింది చూడండి. ఇప్పుడు ఈ పల్లీలను ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పల్లీలను వాటర్ ఏమీ రాకుండా వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వాటర్ ఏమీ రాకుండా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న పల్లీలను కుక్కర్ తీసుకొని దాంట్లోకి వేసుకొని దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఏ కప్పుతో పల్లీలను తీసుకున్నామో సేమ్ కప్పుతో ముప్పావు కప్పు వాటర్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయాక చూపిస్తున్నానండి మీకు. ఇక్కడ మనకు పల్లీలు అనేది ఏ విధంగా ఉడికినాయో ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చూడండి, పల్లీలు అనేవి చక్కగా ఉడికిపోయాయి అండ్ కొంచెం సైజ్ కూడా పెద్దదిగా అయిపోయాయి. ఇలా మనకు పల్లీలు అనేవి చక్కగా ఉడికిపోయిన తర్వాత వీటిని వాటర్ ఏమీ రాకుండా వేరొక జల్లెట్లోకి వేసుకొని వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యాక చూపిస్తున్నాను. పల్లీలు అనేది మనకి ఇంత సాఫ్ట్గా ఉడికినట్టయితే డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదండి. ఇలా వాటర్ ఏమీ లేకుండా చేసుకున్న పల్లీలను పక్కన పెట్టుకొని దీనికి తాలింపు అనేది రెడీ చేసుకుందాం. ఈ పల్లీల తాలింపు కోసమైతే ఒక మందపాటి ప్యాన్ తీసుకొని ఒక పావు నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. ఇవి ఏమీ వేయకుండా కూడా చాట్ చాలా బాగుంటుంది. ఇవి వేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూను ఆవాలు, పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల చాట్ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి సన్నగా తరుక్కున్న కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చక్కగా ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారపొడిని యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని వీటన్నిటిని ఒకసారి దోరగా ఫ్రై చేసుకోండి. మసాలాలు అనేవి మనకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారని అవసరం లేదు. గోరువెచ్చగా అయ్యాక ముందుగా ఉడికించిన పల్లీలు, సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఫైన్గా గ్రేట్ చేసుకున్న ఒక కప్పు క్యారెట్ తురుము, సన్నగా తురుముకున్న గుప్పెడు కొత్తిమీర, దీంట్లోకి టేస్ట్ అనేది మరింత పెంచడానికి పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. సన్నగా తరుముకున్న పావు కప్పు టమాటో ముక్కలు, ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా బాగా పిండుకోవాలి. ఇలా చెక్క నిమ్మరసం పిండుకోవడం వల్ల చాట్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే డైజెషన్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఇవన్నిటిని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మసాలాలు వేసుకునే వెజిటేబుల్స్ పల్లీలకన్నిటిని బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఇలా చక్కగా మిక్స్ అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, పల్లీలకు చక్కగా మసాలాలు వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇలా రెడీ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ హెల్దీ అయిన పీనట్ చాట్ అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ టీ టైంలో స్నాక్గా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది తినడం వల్ల కూడా చాలా అంటే చాలా హెల్దీ అండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇలానే ఫాలో అవుతుండండి. Thank you for watching my videos.